జై భారత్ పార్టీ భీమిలి అసెంబ్లీ అనిల్ కుమార్ నామినేషన్ దాఖలు జై భారత్ నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా అనిల్ కుమార్ నామినేషన్ వేశారు బుధవారం ఆయన పార్టీ అభిమానులు కార్యకర్తలతో కలిసి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని తమ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి ఆయన భీమిల నియోజకవర్గం ఆర్డీఓ అందజేశారు ముందుగా జై భారత్ పార్టీ కార్యకర్తలు అభిమానులతో స్థానిక మధురవాడ జై భారత్ పార్టీ కార్యాలయం నుండి తన స్వర్గీయ తల్లిదండ్రులకు అర్పించిన అనంతరం తన కార్యకర్తలు అభిమానులతో భారీ ర్యాలీ నిర్వహించారు నామినేషన్ అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ భీముల నియోజకవర్గం ఇప్పటికే వెనకపడే ప్రదేశంగా ఉందని నాయకులు నిస్వార్థ రాజకీయాలు మాత్రమే కొనసాగుతున్నాయని భీములిలో భారత్ పార్టీ జెండా ఎగరవేయడానికి భీముల నియోజకవర్గం నుండి తనను టార్చ్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు మే పదమూడున జరిగే ఎన్నికల్లో నియోజకవర్గం ప్రజలు మార్పు కోరుతున్నారని గెలిచి తీరుతామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు అందరికీ నమస్కారం అండి ఈరోజు ఇరవై నాలుగో తారీఖున మేము సక్సెస్ఫుల్గా ఇక్కడ భీమిలీపట్నం ఎంఆర్ఓ ఆఫీస్లో నామినేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరిగింది జయభారత్ నేషనల్ పార్టీ పార్టీ విధి విధానాలు మా అధ్యక్షుడి గారి ఆశయాలు సాధనం కోసం మేము ఒక ప్రయత్నంగా ఈసారి ఎలక్షన్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాము కారమే కాకపోయినా సరే ఇక్కడ లోకల్గా ఉన్న నేను నెక్స్ట్ ఇక్కడ ఉన్న లోకల్ ఇష్యూస్ని చాలా బాగా అడ్రస్ చేయగలుగుతానని అలాగే స్థానికంగా ఉన్న వాళ్ళని ఆదరిస్తారని నేను ఇక్కడ ఖచ్చితమైన నమ్మకంతో ఉన్నాను అండ్ ఈ ఎలక్షన్స్ రెండుగా ఎక్సెంట్గా వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది డబ్బులు కానీ లేదంటే మధ్యాహ్నం కానీ బ్యాక్ పడే సిచ్యువేషన్స్ లేవండి సో లాస్ట్ టైం ఓటింగ్ పర్సెంటేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా సరే ఇక్కడ భీమ్లీలో ఎక్కువ మంది న్యూట్రల్ ఓటర్స్ అలాగే ఎడ్యుకేటెడ్ ఓటర్స్ కూడా ఉన్నారు సో మనం మా ఎంత ఎలక్షన్ని వీళ్ళు మోటివేట్ చేసి ఫైనాన్షియల్ ఇష్యూస్లో మోటివేట్ చేయాలనుకున్నా సరే న్యూట్రల్ ఓటర్స్ మాత్రమే ఖచ్చితంగా ఎలక్షన్ రిజల్ట్ని డిసైడ్ చేస్తారండి న్యూట్రల్ న్యూట్రల్ ఓటర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా మా పార్టీకి ముగి చెప్తారని మాపై మా కోర్టు వేసి గెలిపిస్తారని మేము ఖచ్చితమైన నమ్మకంతో ఉన్నాము ఇదే నిర్ణయితే మేము ఇప్పుడు వెళ్ళాలా జయబాద్